హలో అండి, నా పేరు లక్ష్మి. నవల పేరు ప్రేమ మందిరం. రచన మీరా లక్ష్మీ గారు. ప్రేమ మందిరం 10వ భాగం. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. తెల్లవారి అన్ని పనులు యథావిధిగా చకచకా ఎప్పటిలా జరిగిపోతున్నాయి. ఎవరి మొహంలోకి తరచి చూసినా గత రాత్రి అంత తీవ్రంగా ఆలోచించారంటే ఎవరూ నమ్మరు. అంత మామూలుగా ఉన్నారు. ఎంత మామూలుగా ఉన్నా విజయ గుండెలు టకటకా కొట్టుకుంటూనే ఉన్నాయి. ఈవిడకెందుకు తను ఇంత భయపడుతుంది? అందరితోనూ ఉన్నట్టుగా ఎందుకుండలేకపోతుంది? ఎంతో మామూలుగా ఉండాలని విశ్వ ప్రయత్నం చేయటం, అంతలో ఏదో దడ, దుర్గారాణికి ఇచ్చే దృశ్యం ఊహించుకుంటేనే ఏదో చెప్పలేనంత నీరసం. తను తీసుకెళ్లి ఇవ్వగానే ఆవిడెలా ఫీలవుతుందో అది తొందరగా చూడాలనే కుతూహలాన్ని అణుచుకోలేకపోతుంది. కాఫీ టిఫిన్ల హడావిడి తగ్గింది. విజయ కాఫీ టిఫిన్లు తీసుకొచ్చినప్పుడు దుర్గారాణి విజయకేసి చురచురా చూస్తూనే ఉంది. ఆ చూపులకి విజయ గుండెలు లయ తప్పుతున్నా ఇంకెంతసేపు చూస్తావులే అనుకుంది మనసులో బింకంగా. రఘు మినహా మగవాళ్లంతా బయటికెళ్ళిపోయారు. భార్య సంతోషంగా ఉంటే గదిలో ఉంటాడు గాని జానకి కోపంగా ఉన్నప్పుడు అసలు ఇంట్లోనే ఉండడు. ఇప్పుడు తండ్రికి అన్నగారికి కాస్త బింకంగా కనపడాలని లేచినప్పటి నుంచి ఆ రోజు పేపర్ పుచ్చుకొని హాల్లోనే కూర్చున్నాడు. అతని చేతిలో బొత్తిగా డబ్బు లేని మాట నిజమే. కానీ అతను లక్ష్మీపుత్రుడు. అప్పు కావాలంటే క్షణాల మీద పుడుతుంది. కానీ వాళ్ల ఉద్దేశం తెలుసుకోవాలని ఇంట్లోనే ఉండిపోయాడు. తనిప్పుడు అర్జెంటుగా బొంబాయి వెళ్ళవలసిన అవసరం వాళ్లకుంది. ఇలాంటి అవకాశం అతను వదులుకోదలుచుకోలేదు. అది ఎప్పట్లా కంపెనీ పని మీద వెళ్ళటం కాదు. ఇంట్లో కాస్త సందడి తగ్గింది. తల్లి వంట పనిలో ఉంది. ఇదే సమయం అనుకుంది విజయ. గదిలోకి వెళ్ళి అల్మరా తెరిచింది. వణికే కాళ్ళని చేతుల్ని అదుపులో పెట్టుకుందుకు 5 నిమిషాలు పట్టింది. కానీ గుండెలు అదురుతూనే ఉన్నాయి. కాసేపలాగే మంచం మీద కూర్చుంది. మళ్ళీ తన పిరికితనానికి తనకే చిరాకేసింది. ఏమిటిది? ఆవిడికి సిగ్గొచ్చేటట్టు చేద్దామని తెచ్చి తనేదో తప్పు చేస్తున్నట్టుగా ఈ బెదిరేమిటి అనుకుంది. అలా అనుకునేసరికి ధైర్యం వచ్చింది. విజయ యువతలికి వచ్చింది. దుర్గారాణి అప్పుడే గదిలోకి వెళుతుంది. మళ్ళీ కాళ్ళు వణికాయి. 2 నిమిషాలు అలాగే నిలబడి నెమ్మదిగా అడుగులో అడుగు వేసుకుంటూ గది వరకు వెళ్ళి ఎవరో చెయ్యి పట్టి ఆపినట్టుగా ఆగిపోయింది. దుర్గారాణి అల్మరాలో ఏదో సర్దుతుందల్లా ఎవరో వచ్చి గుమ్మం దగ్గర ఆగినట్టయి వెనక్కి తిరిగి చూసింది. విజయ గుండెలు క్షణకాలం కొట్టుకోవడం మానేసి తిరిగి రెట్టింపు వేగంతో కొట్టుకోసాగాయి. అబ్బా, ఎలా చూస్తుంది! ఆ చూడ్డం కూడా అందరి ఆడవాళ్లలా చూడదు. ఆ చూపులు చూపరులని ఆమడ దూరాన నిలబెడతాయి. ఈవిడ కాలేజీలో చదువుకుందో లేదో కానీ ఒకవేళ చదువుకున్నా ఇలాంటి గడుగ్గాయి కుర్రాడికైనా ఈవిడని ఏడిపించాలని సాహసం కలగదు. ఒకవేళ కర్మగాలి వచ్చాడో ఆ చూపులకి భస్మమై ఊరుకుంటాడు. తన ఆలోచనకి తనకే నవ్వు వచ్చింది. దాంతో కాస్త ధైర్యం వచ్చింది. దుర్గారాణి మొహం తిప్పుకునే లోపలే నెమ్మదిగా లోపలికెళ్ళింది. దుర్గారాణి తన నిలుచున్న పక్కనే టేబుల్ ఉంది. ప్యాకెట్ తీసి విడిగా టేబుల్ మీద పెడుతుంది. దుర్గారాణి తన పని చూసుకోసాగింది. ఏమిటివి అని గాని ఎందుకని గాని అడగలేదు. ఆవిడలా తొందరగా బయటపడదు. విజయ్కి చాలా ఇబ్బందిగానే ఉంది. దుర్గారాణి ఏదైనా అంటే తను చెప్పేయవచ్చు. 2 నిమిషాలు ఆవిడ ఏదైనా అంటుందేమోనని చూసింది విజయ. కానీ ఆవిడేమీ అనలేదు. చివరికి విజయ అంది, ఇదిగోనండి అని. దుర్గారాణి చేస్తున్న పని ఆపి ఇటు తిరిగింది. ఆ చూపుల్లో ఏ భావముందో చెప్పటం కష్టం. ఆ చూపుకి తట్టుకోలేకే విజయ తన చూపు టేబుల్ మీద వస్తువుల మీదకి మరల్చి ఆవిడ విసిరబోయే మాటల కోసం ఒళ్ళంతా చెవులు చేసుకుని లోపల అదురుగా ఉన్నా పైకి బింకంగానే నిలబడింది. ఆవిడ నుంచి ఎంతసేపటికి ఎటువంటి జవాబు లేకపోయేసరికి విజయ నెమ్మదిగా తల ఎత్తింది. సరిగ్గా అప్పుడే ఆవిడ చూపులు విజయ మీద నుండి గుమ్మంగేసి తిరిగాయి. విజయ కూడా అటు తిరిగింది. రా రవి అంది దుర్గారాణి. రవీంద్ర లోపలికొచ్చాడు. విజయ ఉసూరుమంటూ ఇవతలకి వచ్చేసింది. ఏం ముంచుకుపోయిందని అలా వచ్చాడు? ఒక 5 నిమిషాలు అతను రాకపోతే ఆవిడ ఏమనునో. ఇప్పుడేముంది, చక్కగా తీసుకుని లోపల పెట్టుకుంటుంది. అవి చూసి అతను ఏమిటవి అని అడుగుతాడా? అలా అడిగితే ఆవిడ ఏం సమాధానం చెప్తుంది? ఏం లాభం? తను అనుకున్నది ఒకటి, జరిగింది ఒకటి అయింది. విజయ్కి అయితే చాలా నీరసంగా అనిపించింది. రవికి టేబుల్ మీద ఉన్నవి విజయ తెచ్చినవేనని అర్థమైపోయింది. ఇదేమిటి, తనకి ఏమీ తెలియనట్టే అడిగాడు. రవీంద్ర భారతిలో మంచి డ్యాన్స్ ప్రోగ్రాం ఉందటగా, చెప్పావే కాదే? ఆ డ్యాన్స్ అంటే నాకు చాలా ఇష్టం, అతని మాట విననట్టే అంది దుర్గారాణి. విజయని అక్కడ నుంచి పంపేయడానికే రవీంద్రని చూడగానే రా రవి అంది. ఇప్పుడు అతని మాట దాటవేయడానికి మరో ఎత్తు. రవీంద్ర భారతిలో డ్యాన్స్ సంగతి ఆవిడికి క్రితం రోజే తెలిసింది. ఎన్ని పనులున్నా టిక్కెట్లు రిజర్వ్ చేయటం మర్చిపోవద్దని భర్తకి చెప్పింది కూడా. ఏ వార్తైనా మీ క్లబ్ని పలకరించిందే ఎవరినీ పలకరించదు. ఇంకా వేరే చెప్పేదేముంది? నిజంగా నాకు తెలియదు అంది దుర్గారాణి. ఇదేమిటి, ఎవరివి? మళ్ళీ అడిగాడు రవి. ఏమో, విజయ తెచ్చింది పొడిగా అంది. ఎందుకు, ఎవరికి? ఏమో నాకు తెలియదు, ఇప్పుడే వచ్చింది, నువ్వు వచ్చావు విసుగుని అణుచుకుంటూ అంది. రాత్రి అన్నయ్య బీరువాలో కవరు పెట్టాడట, తీసుకురమ్మన్నాడు అన్నాడు రవి. రవి అంతటితో వదిలిపెట్టినందుకు దుర్గారాణి తేలిగ్గా ఊపిరి పీల్చుకుంది. నీళ్ళ లేకపోవటం మహా చెడ్డ ఇబ్బందిగా ఉంది అంటూ గది బయటికొచ్చాడు రవి. అతను వంటగది కేసి రాబోతుంటే విజయ ఎదురుపడింది. నాకు టీ కావాలి అన్నాడు. వెళుతున్న విజయ ఆగిపోయింది. అర్జెంటు, మళ్ళీ నేను వెంటనే వెళ్ళిపోవాలి. విజయ అతనికి జవాబైతే చెప్పలేదు, కానీ సమాధానంగా తిరిగి వంటగది కేసి వెళ్ళింది. రవీంద్ర అక్కడే నిలబడ్డాడు. 5 నిమిషాల్లోపే విజయ టీ తీసుకొచ్చింది. టీ కప్పు అందుకుంటూ విజయ అన్నాడు నెమ్మదిగా. అదే మొదటిసారి అతను అలా పేరు పెట్టి పిలవడం. అలా పేరు పెట్టి నెమ్మదిగా పిలిచిన అతని స్వరంలో ఏదో అభిమానం పలికినట్టు అనిపించింది విజయకి. నెమ్మదిగా తల ఎత్తింది. ఆ టీ సెట్ ఎవరికి? విజయ కళ్ళు కిందికి వాలిపోయాయి. చెప్పకూడదా? నెమ్మదిగా అడిగాడు.
విజయ్కి ఏం చెప్పాలో తోచలేదు. రవి అంటూ దుర్గారాణి గొంతు వినపడటంతో విజయ గబగబా అక్కడి నుండి వెళ్ళిపోయింది. అవును, తనేం చెప్తుంది? ఆవిడ అవి తీసుకుందనే అనుకుంటుంది. కానీ ఖాయంగా తెలియదు. అయినా తను చెప్పడం ఎందుకు? ఆవిడ తీసుకుంటే ఇంట్లో వాడకపోదు, అప్పుడు అందరికీ తెలియకపోదు. అయినా తెలియని తెలియకపోని తను అందరికీ తెలియాలని తేలేదు. ఆవిడకి తెలిసి రావాలని ఇచ్చింది. కానీ ఆవిడ ఎంత గడుసుతనంగా ప్రవర్తించింది. సమయానికి అతను రావటం, ఆవిడ తననేం అడగక్కర్లేకుండా అలా సందర్భం కలిసి రావటం, అదే అదృష్టమంటే. విజయ్కి మళ్ళీ చెప్పలేనంత నీరసంగా అనిపించింది. రవీంద్ర వెళ్ళిపోవటంతో రఘుకి చెప్పలేనంత నీరసం, విసుగు, కోపం వచ్చాయి. రవిని చూడగానే అతనికి ఏనుగంత బలం వచ్చింది. రవి తన కోసమే వచ్చాడనుకున్నాడు. అప్పుడప్పుడు వాళ్ళు చెప్పినప్పుడు వెళ్ళనని బెట్టు చేసినప్పుడు రవీంద్ర చేత వాళ్ళు చెప్పించటం, తను అనదలుచుకున్నవన్నీ చిన్నవాడైన రవి దగ్గర అక్కసంతా కక్కేసి వెళ్ళటం జరిగేది. రవి తనని పిలవడానికే వచ్చాడని ఈసారి చాలా మొత్తం రాబట్టాలని అనుకున్నాడు. అసలు తండ్రి అన్నగారు బయటికెళ్ళిన క్షణం నుంచి రవి సంధి కోసం ఎప్పుడొస్తాడా అని క్షణాలు లెక్క పెడుతూనే ఉన్నాడు. రవి రావటం వెళ్ళటం కూడా అయింది. దాంతో అతనికి వెర్రి కోపం, ఆవేశం వచ్చాయి. విసురుగా గదిలోకి వెళ్ళి బట్టలు మార్చుకుని వెంటనే బయటికి వెళ్ళిపోయాడు. భర్త విసురుగా గదిలోకి రావటం, విసుగ్గా ఉండడం, కోపంగా వెళ్ళిపోవటం ఇవన్నీ జానకి గమనిస్తూనే ఉంది. కానీ ఏం మాట్లాడలేదు. అతనే అంత కోపంగా విసుగ్గా ఉన్నప్పుడు తనేమన్నా ప్రమాదమేనని ఆవిడకి తెలుసు. అలా అని ఆవిడ ఊరుకోలేకపోయింది. పిచ్చి ఆవేశం, కోపం వచ్చింది. గదిలో సామానంతా గోడకేసి పగలగొట్టాలని అనిపించింది. మొత్తం సామానంతా చిందరవందర చేయాలనిపించింది. కానీ ఏం చేయలేకపోయింది. కానీ ఏదో ఒకటి చేస్తే కానీ మనసు శాంతించేలా లేదు. ఏం చేయడానికి తోచలేదు. లేచి చేతులు కట్టుకుని అటూ ఇటూ పచార్లు చేయసాగింది. అదే సమయంలో రంగమ్మ గుమ్మం బయట నిలబడి చిన్నమ్మ అంది. పచార్లు చేస్తున్న జానకి టక్కున ఆగి గుమ్మం కేసి తిరిగింది. చిన్నమ్మ మరోసారి పిలిచింది రంగి. ఏం? విసుగ్గా కోపంగా అంది జానకి. ఆ కోపానికి హడలిపోయి వచ్చిన పని మర్చిపోయి తానానికి నీళ్లు తోడినానమ్మా అంది నీరసంగా. నాకు నోరుందిలే, కావాలన్నప్పుడు అడగగలను కస్సుమంది. పాపం ఎంతో ఆశతో వచ్చిన రంగికి జానకి కస్సుమనటంతో కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. జానకి ఊరు నుండి రాగానే అంది, ఓ పాత చీర ఇయ్యవమ్మా, చాన్నాళ్ళయ్యే నువ్వు చీరిచ్చి అని అడిగింది. భర్త అటూ ఇటూ తిప్పి అన్నీ చూపించిన సంబరంలో జానకి, సర్లే చాకలి బట్టలు తీసుకురాని అలాగే ఇస్తాను అంది. ఆ చాకలి వారం రోజులవుతుంది బట్టలు తీసుకొచ్చి. జానకి రంగి అని పిలవగానే చీర ఇవ్వటానికే అనుకుని వస్తున్నానమ్మా అంటూ చేస్తున్న పని ఆపి సంబరంగా రావటం, జానకి ఏదో ఒక పని చెప్పటం, దాంతో చిన్నమ్మ తన చీర సంగతి మర్చిపోయిందేమో గుర్తు చేయాలని 2 రోజుల నుంచి ప్రయత్నం. మళ్ళీ ఏదో భయం, చిన్నమ్మ ఏ టైంలో ఎగిరిపడుతుందో చెప్పడం కష్టం.
ఏదోటి అవుతుందని ధైర్యం చేసి అడిగింది. మంచిదమ్మా అని వెనక్కి వెళ్ళబోయింది రంగి. రంగి జానకి పిలుపు వినగానే ఏందమ్మా అంటూ అడుగు లోపలికి వేసి నమ్రతగా నిలబడింది. అలా కస్సుమన్నా అది నమ్రతగా నిలబడేసరికి జానకి కోపం కాస్త దిగింది. ఇదేగా తన మాటకి కాస్త విలువిచ్చేది, భయపడేదిను అనుకుంది. అసలు ఈ గది పొద్దున్న ఊడ్చావే అంది. ఊడ్చిన గదమ్మా, నువ్వు ఇక్కడనే ఉన్నావు, మళ్ళా ఓ పాలి చిమ్ముతా ఉండు, జాడకట్ట తీసుకొస్తా అంటూ క్షణంలో వెళ్ళి వచ్చింది. గబగబా గది ఊడ్చి మళ్ళీ తడిబట్టతో తుడిచింది. అది అలా చేస్తుంటే మంచం మీద పడుకుని జానకి ఆలోచిస్తూనే ఉంది. రంగమ్మ పని అయిపోయింది. జానకి లేచి కూర్చుంది. ఇదిగో రంగి అని పిలిచింది. ఏందమ్మా? వచ్చి అడుగు దూరంలో నిలబడింది వినయంగా. అదిగో ఆ టేబుల్ మీద వాజ్ తీసుకెళ్ళి హాల్లో పెట్టు, అక్కడికి తీసుకొచ్చి టేబుల్ మీద పెట్టు అంది. ఏదో ఒకటి చేస్తే కానీ జానకి తిక్క తిరిగెట్టులేదు. రంగి కదల్లేదు. కళ్ళు పెద్దవి చేసుకుని భయంగా చూసింది జానకి కేసి. అక్కడ ఫ్లవర్ వాజ్ తీస్తే పెద్దమ్మ ఇంత గొడవ చేస్తుందో రంగికి తెలుసు. ఎక్కడున్న వస్తువులు అక్కడుండకుండా అంగుళం మేర అటూ ఇటూ జరిగినా పెద్దమ్మ ఊరుకోదు. అలాంటిది అది కొన్నప్పటి నుంచి ఆడనే ఉంది. పెద్దమ్మే స్వయంగా దానిలో దినాం పూలు పెడుతుంది. ఈ చిన్నమ్మకి ఈ దినమ ఏమైంది? ఇదేదో ముప్పుకే వచ్చింది అనుకుంది. ఏమే కదలవు, నీ చెప్పింది వినపడిందా అంది. అసలు తను ఇప్పుడు ఎందుకు వచ్చానా అని బాధపడసాగింది. పెద్దమ్మ ఏమంటుందోనమ్మా అంది భయపడుతూ నసుగుతూ. పెద్దమ్మ కసిగా వత్తి పలికింది. రంగి భయంగా చూసింది. నే చెప్పాను చెయ్యి. ఆ పెద్దమ్మ అంటే నన్నంటుంది, నిన్నెందుకంటుంది? వెళ్ళి నే చెప్పింది చెయ్యి విసుగ్గా అంది జానకి. తనకే గుద్దుకుంటే ఆళ్ళు ఆళ్ళు గుద్దుకుంటారు. మొండిగా వచ్చిందే గాని తీరా హాల్లోకి వచ్చేసరికి ఏ క్షణంలో పెద్దమ్మ వచ్చి బాంబు పేలుస్తుందోనని హడలిపోతూనే ఉంది. కాళ్ళు వణుకుతున్నాయి. ఏదో దొంగతనం చేస్తున్నట్టుగా అటూ ఇటూ బెదురుగా చూస్తూ నెమ్మదిగా తీసి గది వరకు ఎవరో తరుముకొస్తున్నట్టుగా గబగబా వచ్చి క్షణంసేపు ఆగి ఊపిరి పీల్చుకుంది. తర్వాత లోపలికొచ్చింది. మళ్ళీ ఇది తీసుకెళ్ళి అక్కడ పెట్టడం మరో ఎత్తు. జానకి ఏదో సాధించినట్టుగా రంగి తెచ్చిన వాజుని టేబుల్ మీద పెట్టి మురిసిపోయింది. ఇంకా అక్కడే నిలబడ్డ రంగిని చూసి ఇది అక్కడ పెట్టేయి అంది. రంగి అది తీసుకుని నెమ్మదిగా కదిలింది. రంగి వాజు అక్కడ పెట్టి అమ్మయ్య అనుకుని ఇటు తిరిగేసరికి ఎదురుగా దుర్గారాణి నిలబడి ఉంది. రంగి పై ప్రాణాలు పైనే పోయాయి. ఏమిటే చేస్తున్నావు అంది ఉరిమి చూస్తూ. బిక్క చచ్చిపోయింది. ఏం మాట్లాడలేదు. ఏం మాట్లాడవు? ఎండిన నాలుకను తడి చేసుకుంది. చిన్నమ్మ ఇంకా ఏమిటి చెప్పమన్నట్టు అలాగే చూడసాగింది. చిన్నమ్మ ఇది ఇక్కడ పెట్టమందమ్మా ఎలాగో చెప్పేసింది. దుర్గారాణికి చాలా కోపం వచ్చింది. ఊరి నుంచి వచ్చాక ఏ గొడవ జరగలేదుగా, తిక్కరేగిందేమో అనుకుంది. రంగి భయం భయంగా చూస్తుంది. ఇక్కడ నుంచి ఇది తీసేసి అది పట్టుకొచ్చి మామూలుగా ఇక్కడ పెట్టేయి అంది. చిన్నమ్మ ఇస్తుందా? వెళ్ళకపోతే ఈ అమ్మ తిడుతుంది. దేవుడా, పొద్దుగాల ఎవరి మొహం చూసిన్నో ఆరి దేవుడో దిక్కుమాలిన చీర కోసం ఎన్ని తిప్పలు తెచ్చుకున్నా. ఏమే కదలవే దుర్గారాణి కేకతో అంతెత్తు ఎగిరిపడింది రంగి. నాకేంది, పెద్దమ్మ ఇట్లందని చెప్తా జానకి దగ్గరకొచ్చి చెప్పింది. నాకు కావాలని చెప్పు మొండిగా నిర్లక్ష్యంగా అంది జానకి. నువ్వొచ్చి చెప్పరాదమ్మా అంది రంగి. ఎప్పుడూ కోపం రాని దానికి చిరాకేసింది. ఆమె అడిగిందా నీ చెప్పడానికి? వెళ్ళి చెప్పు అంది. రంగి దుర్గారాణి దగ్గరకొచ్చి చిన్నమ్మకి కావాలంటమ్మా అంది. దుర్గారాణి ఉగ్రురాలైంది. ముందు దాన్ని ఇక్కడి నుంచి తీసేయి. అసలు నన్ను అడగకుండా నువ్వెందుకు తీసావే? నీకు బొత్తిగా లక్ష్యం లేకుండా పోతుంది. ఇంకా నిలబడ్డావేం, తీసేయి అరిచింది. రంగి భయపడుతూనే తీసింది. పట్టుకుని అలాగే నిలబడింది. చిన్నమ్మ గదిలోకి తీసుకెళితే ఆమె ఏమంటుందో, ఎక్కడ పెట్టాలో ఏమిటో తెలియలేదు దానికి. తీసుకెళ్ళు, ఇంకా నిలబడ్డావేం, ఎక్కడ పెట్టాలమ్మా అంది ధైర్యం తెచ్చుకుంటూ. నా నెత్తి మీద పెట్టు, ఎక్కడి నుంచి తెచ్చావో అక్కడ పెట్టు అంది. ఈ కేకలకి యాదగిరి హిడింబి చేస్తున్న పనులాపి పరిగెత్తుకొచ్చారు. సుందరమ్మ విజయ ఏమై ఉంటుందా అని వంటింట్లోనే అనుకున్నారు. ఇక్కడేం సర్కస్ జరగటం లేదు, వెళ్ళి మీ పని చూసుకోండి వాళ్ళని కసిరింది. వాళ్ళిద్దరూ బుర్రలు గోక్కుంటూ వెళ్ళిపోయారు. ఈ ఇంట్లో ఇలా ఎందుకు గొడవలు చేసుకుంటారో వాళ్ళకి అర్థం కాదు. రంగమ్మ ఆ వాచ్ని తీసుకెళ్లి గదిలో టేబుల్ మీద పెట్టేసింది. ఏం ఇక్కడ పెట్టావు? కనుబొమ్మలు చిట్లించి అడిగింది జానకి. పెద్దమ్మ పెట్టమందమ్మా అనేసి వెళ్ళిపోయింది రంగి. మరీ మంచిది అనుకుంది మొండిగా జానకి. తోడికోడలు రాక కోసం ఎదురు చూస్తూ ధైర్యంగా ఆవిడని ఎదుర్కోవడానికి ధైర్యం కూడా తీసుకోసాగింది. ఏమైనా సరే ఈవిడికి భయపడకూడదు. ఈవిడగారి గొప్పేమిటి? ఇంట్లో వచ్చి పొమ్మంటారా? మరీ మంచిది, నెత్తిన పాలు పోసిన వాళ్ళవుతారు. అలా అనుకుంటూ అక్కడే పుస్తకం తిరిగేస్తూ కూర్చుంది. 5, 10, 15 నిమిషాలు అవుతుంది. అయినా జానకి జాడలేదు. మొదట ఆశ్చర్యంతో దుర్గారాణి కనుబొమ్మలు పైకి లేచాయి. ఈ పాటికి ఉడుకుమొత్తనంతో ఏడుస్తూ ఆ ఫ్లవర్ వాజ్ పట్టుకొచ్చి నాలుగు దులిపి వెళ్ళాలే, చాలా ఆశ్చర్యంగా ఉందే అనుకుంది. ఇంకో 10 నిమిషాలు గడిచిపోయాయి. ఆవిడ సహనం చచ్చిపోయింది. కోపం వచ్చింది. గబగబా జానకి ఉండే గది వరకు వెళ్ళి ద్వారబంధం మీద రెండు చేతులు ఆనిచ్చింది. క్షణంసేపు ఆగి జానకి అని పిలిచింది. ఎంత కోపంలో ఉన్నా దుర్గారాణి జానకిని పేరు పెట్టే పిలుస్తుంది. అలాగే అత్తగారిని అత్తయ్య అని పిలుస్తుంది. జానకి ఎవరిని పేరు పెట్టి గాని వరుస పెట్టి గాని పిలవదు. అని మూలిగింది కూర్చున్న చోటు నుంచే. ఒకసారి ఇలా వస్తావా? కోపాన్ని నడుచుకుంటూ అంది. నువ్వేరా నిర్లక్ష్యంగా అంది. తెచ్చిపెట్టుకున్న శాంతం కాస్త ఎగిరిపోయింది దుర్గారాణిలో. దుర్గారాణి లోపలికొచ్చింది. జానకి తల కూడా తిప్పి చూడలేదు. ఏమైంది ఇవాళ అనుకుంది దుర్గారాణి. హాల్లో ఫ్లవర్ వాజ్ ఎందుకు తీశావు అని అడిగింది దుర్గారాణి. నాకు నచ్చింది తలెత్తకుండానే జవాబిచ్చింది జానకి. ఆ నిర్లక్ష్యమైన వైఖరికి రెచ్చిపోయింది దుర్గారాణి. నువ్వేమైనా చిన్నపిల్లవా? కొన్నప్పటి నుండి అది అక్కడే ఉంది, ఇప్పుడెందుకు తీసినట్టు? చెప్పానుగా, అది నాకు చాలా నచ్చింది. నచ్చితే కొనుక్కో ఆవేశంగా అరిచినట్టే అంది. ఇప్పుడు పూర్తిగా దుర్గారాణి కేసు తిరిగింది జానకి. ఆ కళ్ళల్లో చెప్పలేనంత కసి, మొండితనం. నీకు మళ్ళీ ప్రతీదీ అనుకున్న వెంటనే ఒళ్ళో వాల్చేసుకోవాలి వాల్చేవాళ్లుంటే నాకు తిప్పలెందుకు? నేనే బీదదాన్ని, నా మొగుడు బీద, నాకెలా వస్తాయి? అందుకే తెచ్చుకున్నాను. ఇంకా చెప్పాల్సిందేం లేదన్నట్టు మొహం తిప్పేసుకుంది జానకి. పళ్ళు నూరటం మినహా దుర్గారాణి ఏం చేయలేకపోయింది. తెగించిన వాళ్ళని ఎవరూ ఏమీ చేయలేరు. అది వరకు అయితే గబగబా కోపంలో ఏదో వాగేయటమే గాని ఇలా మొండిగా ప్రవర్తించెరగదు జానకి. జానకి ఈ ప్రవర్తనకి దుర్గారాణికి నమ్మలేనంత ఆశ్చర్యంగా ఉంది. విసురుగా గదిలోంచి ఇవతలికి వచ్చేసింది. దుర్గారాణి వెళ్ళగానే లోపలే కసిగా నవ్వుకుంది జానకి. ఇదన్నమాట కిటుకు, ఇహ చూడు నా తడాక, ఇంక నీ పప్పులేం ఉడకవు అనుకుంది. దుర్గారాణి బోనులో సింహంలా అటూ ఇటూ తిరుగుతుంది. సుందరమ్మ నుంచి రంగమ్మ వరకు పనివాళ్లు దుర్గారాణి ఎదుట పడాలంటేనే హడలిపోతున్నారు. సాయంత్రం వరకు చాలా నిశ్శబ్దంగా గడిచిపోయింది. సాయంత్రం భర్త రాగానే జరిగింది చెప్తూ చెడ్డ న్యూసెన్స్గా తయారైంది అంది. పోనిద్దు, ఆవిడ సంగతి తెలిసిందేగా, వాడే ప్రాణాలు తీస్తున్నాడు, ఇంకా ఆవిడనేమంటాము, మనమే సర్దుకుపోతే పోయే అన్నాడు. అన్నీ తనే నిర్వహించే భార్య తనతో చెప్పిందంటే ఎంత విసిగిపోయి ఉండాలి అనుకున్నాడు. జానకి అయితే ఆ రోజు తనకి కావలసిన కూరలు ప్రత్యేకంగా చేయించుకుని తింది. ఆ రాత్రి రఘు ఇంటికి రాలేదు. తరువాయి భాగం మరో వీడియోలో. మీకు మా వీడియో నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you all.